చూడలే. మరి ఈయనకు గమాండి అని అంటారు అరవింద్ అన్నకు. సరే, నా రూపం అట్లాంటిది అన్న, అది ఉన్నదే ఎత్తు, ఆ హైటు, అదేదో కెప్టెన్ కావాలి లేదా ఆర్మీలకు కెప్టెన్ కావాలన్న తెలిస్తే నా విషయంలో. మరి అటువంటి వ్యక్తిని గమండి ఉంది అని అన్నాడు. గమండి ఎందుకు ఉంది అన్న చెప్పన్నా? అన్నకు కంపల్సరీ గమండి ఉంటది. ఎందుకు? మామిడిపల్లిలో బ్రిడ్జికి శాంక్షన్ చేసిన ఒకే ఒక కంకం కట్టిన ఒక ఎంపీ అంటే ఎవరంటే ఈయన. మాధవ శాంక్షన్ చేసి మాధవ హైకోర్టు అంతా బాధాకరంగా ఉన్న బ్రిడ్జిని కూడా శాంక్షన్ చేసిండు అన్న. పసుపు గిండ్రి పైసు గిండ్రి అని కొట్లాడి ఒక పన్నెండు వేలనే చేసిండు. పసుపు గిండ్రి పసుపు ఇప్పుడు అంతా శాంక్షన్ చేసి రైతులకు ఇరవై వేలు దాకా తెచ్చి పసుపు గిండ్రి. మరి అర్సపల్లి మేము ధ- మా అర్సపల్లి మేము ధర్నా చేసినాం అన్న. నేనే రమేష్, నేను మాజీ సైనికుని, ధర్నా చేసిన చచ్చిపోతే ఈ రోజు మా అర్సపల్లి కాపాడిండు అన్న. ఆయన గమ్మని ఉండకుంటే ఏముంటుంది? ఓనన్నా గమ్మని ఉండదు.
డిమాండ్ ఉంది, డిమాండ్ ప్రజల్లో డిమాండ్ ఉంది.
అర్సపల్లి అన్న అనేది ఆ బ్రిడ్జ్ ఇప్పుడు శాంక్షన్ అయిపోయింది. ప్రతి మీడియా వస్తుంది. నేను ఒక నాలుగు మీడియాలలో మాట్లాడి ఇంతవరకు. ఇప్పుడు మొన్న మీడియా టీవీ ఫైవ్ వచ్చింది లాస్ట్ లో. వస్తూనే ఉంటాయి, నాతో మాట్లాడుతూనే ఉంటాను. మొన్న అన్న జీవన్ రెడ్డి ఒక రవీంద్ర అన్నకు ఒక మాట అన్నాడు, హాస్యపదం నవ్వొచ్చింది. అరే నా గమనుడు ఎవరన్నా పని చేయలే, పన్నెండోడికి ఎప్పుడైనా గమండి ఉంటది, సైనికుడికి పౌరుషం ఉంటది అన్న, గుర్తించుకోరు మీరు.
జై శ్రీరామ్.
అన్న ఏమంటున్నాడు?
నిజాయితీ ఉన్న దగ్గర కూడా ఉంటుంది.
నరేంద్ర మోడీ ఉంటే భారతదేశంలో ఎవడన్నా ఏమైనా చేస్తే బా గర్భ గుసికే మారుతాం అంటున్నాడు.
अब की बार फिर एक बार, अब की बार.